యాదాద్రి జిల్లా కారు ప్రమాదంలో సురక్షితంగా బయటపడ్డ మణికంఠ తీవ్ర ఆవేదనలో కూరుకుపోయాడు. తోటి స్నేహితులు కళ్ల ముందే విగతజీవులుగా మారడంతో కన్నీరు మున్నీరవుతున్నారు. ఈ ప్రమాదం గురించి మరింత సమాచారంపై మా ప్రతినిధి పవన్ మణికంఠను అడిగితే అందిస్తారు.
యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండలం జలాల్పూర్ వద్ద జరిగిన ప్రమాదంలో కారు అదుపు తప్పి నీళ్ళలో పడిపోయిన ప్రమాదంలో ఐదుగురు యువకులు మృతి చెందగా ఒక్కరు మాత్రం బ్రతికి బయటపడ్డారు, ప్రాణాలతో బయటపడ్డారు. ప్రస్తుతం మనం ప్రాణాలతో బయటపడి మృత్యుంజయుడిగా నిలిచినటువంటి మణికంఠ మనతో పాటు ఉన్నారు. అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఆయన అడిగి తెలుసుకుందాం. మణికంఠ, అసలు మీరు ఎలా జరిగింది ప్రమాదం? కారులో ఎంతమంది ఉన్నారు ఏంటి?
కార్లో సిక్స్ మెంబర్స్ ఉండే అన్న. ఎల్బీనగర్ నుంచి వచ్చినాం మేము. ఎల్బీనగర్ నుంచి ఆ రూట్లో వస్తుంటే అక్కడ టర్నింగ్ ఉంది. అక్కడ ఏమంటారు మన రేడియం కానీ ఏదైనా ఇట్లా సైడ్కి వాల్ కానీ ఏది లేదు. డైరెక్ట్ ఓన్లీ ఓపెన్ ప్లేస్ ఉంది, ఒక కడి ఉంది. ఆడ రేడియం అనేది ఏం లేవు. ఆడ ఇంతకుముందే చాలా యాక్సిడెంట్లు అయినాయంట. అది ఒకటేసారి స్కిడ్ అయిపోయింది. బ్రేక్ కొట్టేసరికి అది స్కిడ్ అయ్యి చెర్ల పడిపోయింది అన్న, రివర్స్ పడ్డది. నేను అటు ఇటు ట్రై చేసిన, బయటికి వెళ్ళిన, అద్దం పగలగొట్టి వాళ్ళని కూడా తీయడానికి అది డోర్ గుంజిన, డోర్ రాలే. వాళ్ళు దాంట్లోనే ఇరుక్కుపోయినారు. మస్తు ట్రై చేసిన, దాన్ని లాగుతుంటే అది నన్ను లోపల తీసుకుపోతుంది. నేను లాగి బయటకు వచ్చి అన్న సార్ వాళ్ళకి ఇన్ఫామ్ చేసినాను.
అంటే అసలు మీరు అంతా కలిసి, స్నేహితులంతా కలిసి అసలు ఎటు వెళ్దాం అనుకుని బయలుదేరారు, అసలు ఏంటి?
ఇక్కడ అన్న వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు నా ముందు, అటు అటు వెళ్దామని చెప్పి అందరం అనుకొని అందరం స్టార్ట్ అయినాం ఇంటి దగ్గర నుంచి.
ఓకే, కారులో ఎవరెవరు ఉన్నారు,
సిక్స్ ఇంకా ఫైవ్ మెంబర్స్ ఉన్నారు నాతోని.
వాళ్ళ పేర్లు?
వినయ్, వంశీ, బల్లు, పప్, హర్ష, వంశీ, నేను.
రైట్. అంటే ఘటన జరిగిన తర్వాత నువ్వు ఎలా బయటకు వచ్చావు? వాళ్ళంతా ఎలా చిక్కుకుపోయారు అందులో?
అది రివర్స్ పడ్డది అన్న, కార్ రివర్స్ పడిపోయింది. మొత్తం వాటర్ వచ్చినాయి. అందరు కింది అంటే రివర్స్లో ఉన్నాం అందరం. ముందు మిర్రర్ అది కొంచెం పగిలిపోయి ఉండే, అది లైన్స్ వచ్చినాయి. దాన్ని చేతితోని కొడితే అది పగిలిపోతే దాని లోపల నుంచి బయటకు వచ్చిన.
అంటే నువ్వు బయటకు వచ్చే సమయానికి వాళ్ళంతా బయటికి రావడానికి ప్రయత్నించారా? వాళ్ళు అప్పటికి బతికే ఉన్నారా?
బ్రతికే ఉన్నారన్న. డోరు లాక్స్ లాక్స్ అయిపోయినాయి మొత్తం. అది ఎంత లాక్ తీసినా రావట్లేదు. అన్ని డోర్లు లాక్ అయిపోయినాయి.
అంటే నువ్వు కారులో నుంచి బయటకు వచ్చేటప్పుడు వాళ్ళు కూడా ఆ గ్లాస్లో నుంచి బయటకు రావడానికి ప్రయత్నించలేదా?
వెనకాల ఫోర్ మెంబర్స్ అన్న, టైట్ అయిపోయింది, వాళ్ళకి రావడానికి చాయిస్ లేదు. వాటర్ కూడా మస్తు వచ్చేసినాయి. అప్పటికి మింగేసి కొంచెం అంటే వాళ్ళు అటు ఇటు పరిస్థితులు ఉన్నారు. నేనే అది ఇది వేసుకుంటూ ఇట్లా గుద్దిన, అది ఓపెన్ అయింది. బయటకు వచ్చిన లాగుతున్నా రాలే డోరు.
అంటే అప్పటికి వాటర్ లోపలికి వెళ్ళిపోయిందా కారు?
లోపలికి వెళ్ళిపోయింది అన్న.
రైట్. అంటే మీ ఫ్రెండ్స్, నీతో పాటు ఉన్న మీ ఫ్రెండ్స్ అంతా కూడా చనిపోయారు. వాళ్ళ గురించి నువ్వు ఏం చెప్దాం అనుకుంటున్నావు?
వాళ్ళ గురించి నేను చెప్తాను, నేను కూడా పోతే మంచిగా ఉండు అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఒక్కడిని బతికి వాళ్ళందరూ అట్లా అయ్యేసరికి నాకు గిల్టీ ఫీలింగ్ ఉంది.
గవర్నమెంట్
గవర్నమెంట్ వాళ్ళు అంతా పూర్ ఫ్యామిలీ అన్న, ఫోర్ మెంబర్స్ది, వాళ్ళకి ఏం లేదు. కొంచెం ఆ గవర్నమెంట్ ఏమైనా హెల్ప్ చేస్తే వాళ్ళ చావుకు కానీ దేనికన్నా అవుతుంది అని చెప్పేసి అనుకుంటున్నాను.
సో ఇది మొత్తంగా ఆ, ప్రమాదం నుంచి బయటపడి మృత్యుంజయుడిగా నిలిచినటువంటి ఆ మణికంఠ చెప్తున్నమాట. తన స్నేహితులంతా కూడా ఇలా మృతి చెందడం అత్యంత బాధాకరణం అని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం కూడా మృతి చెందిన ఆ, వాళ్ళందరికీ కూడా ఏదైనా ఆ, సహాయం చేయాలని చెప్పి మణికంఠ కోరుతున్నారు. కెమెరామెన్ నరేందర్తో పవన్, ETV న్యూస్, పోచంపల్లి నుంచి.